Start my recipe.
Hi, welcome back to my channel start my recipe. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో ముల్లంగి క్యారెట్ ఫ్రై చేసుకోబోతున్నాను. ముల్లంగి క్యారెట్ ఫ్రైకి ఏమేమి కావాలో చూసుకుందామా. పచ్చి కొబ్బరి, ముల్లంగి, క్యారెట్, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, సాల్ట్. పచ్చి కొబ్బరితో ముల్లంగి క్యారెట్ ఫ్రైకి రెడీ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిట్పటలాన్ని, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. మనం ఇప్పుడు క్యారెట్ను బాగా వాష్ చేసుకున్నాను, తొక్కంతా తీసేసుకున్నాను. పీలర్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముల్లంగి అంటే ముల్లంగి వాష్ చేసుకున్నాను, పీలర్తో అంతా తొక్క తీసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో వేద్దాము. ఇప్పుడు కలుపుకున్నాము. క్యారెట్ ముల్లంగి ఫ్రై చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాము. కొద్దిగా మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వేస్తున్నాను. అందులో తగినంత సాల్ట్, సాల్ట్ వేయడం వల్ల ముల్లంగిలో నీరు వచ్చి నీరు ఉడుకుతుంది అనమాట ముల్లంగి.
పచ్చిమిరపకాయలు సాల్ట్ వేసుకున్నాము కదా, బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా వేగిపోయినాయి చూడండి, మెత్తగా ఉడికినాయి. క్యారెట్ ముల్లంగిలో ఉన్న నీరుతోనే ఉడికిపోయింది. ఉల్లిపాయలు కానీ వేసాం కదా. ఇప్పుడు మనము పచ్చికొబ్బరి తురుము పెట్టుకున్నాను నేను, ఇందులో వేసేద్దాము. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యంగా చాలా మంచిది. క్యారెట్ ముల్లంగి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లు తీసుకుందాము. పచ్చి కొబ్బరితో ముల్లంగి క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రై రైస్ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరితో ముల్లంగి క్యారెట్ ఫ్రై మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.